చొక్కా చేతులు మడత పెడతామంటూ cm jagan గూండాగిరి చేయాలనుకుంటున్నారా అంటూ nara lokesh ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎస్కోట నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన శంఖారావం సభలోని nara lokesh మాట్లాడారు. వైసీపీ వాళ్లు చొక్కాలు మడత పెడితే పసుపు సైనికులు కుర్చీలు మడత పెడతారని హెచ్చరించారు. ఇన్నాళ్లు మూడు ముక్కలాట ఆడిన ysrcp నేతలు ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించామంటూ కొత్త నాటకానికి తెరలేపారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 5 ఏళ్లుగా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా వారందరిపైన కూడా బదులు తీర్చుకుంటామని హెచ్చరించారు. ysrcp పాలనపైన రాష్ట్రంలో ఏ ఒక్కరూ సంతోషంగా లేరని అన్నారు. ఏ ఇంటికెళ్లి అడిగినా ఇదే మాట చెప్తారని, ఈ అంశంపైన ఇంటింటికి వెళ్లేందుకు ysrcp నాయకులు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
ఇంకా నా పని అయిపోయిందని జగన్ గ్రహించాడు. మొన్న మాట్లాడుతూ ఈ బాబు సూపర్ 6 మేనిఫెస్టో ఒక కిచిడి అంటున్నాడు. జగన్, మా బాబు సూపర్ 6 మేనిఫెస్టో నువ్వు ప్రజలు పీడిస్తున్న కష్టాల నుంచి బయటికి వచ్చింది, ప్రజల కన్నీరు నుంచి ఈ బాబు సూపర్ 6 వచ్చింది. ఈ సైకో పరిపాలన తరిమి తరిమి కొట్టేదానికి ఈ బాబు సూపర్ 6 మేనిఫెస్టో వచ్చిందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. అసలు బాబు సూపర్ 6 మేనిఫెస్టో అంటేనే మంచి ఆంధ్ర భోజనం, మా రాయలసీమలో రాగి సంగటి లాంటిది. అలాంటి పవిత్రమైన మేనిఫెస్టో తీసుకుని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. జగన్ ఓటమి దేవుడు స్క్రిప్ట్ రాశాడు తల్లి. వాళ్ళ పార్టీ అభ్యర్థులుగా నిలబడడానికి ఎవరు సిద్ధంగా లేరు. అందుకే వాళ్ళ పార్టీ ఎంపీగా వేరే జిల్లాల నుంచి తీసుకొచ్చి నిలబెట్టే పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. విశాఖపట్నం ఎంపీని విజయనగరం నుంచి ట్రాన్స్ఫర్ చేసి తీసుకొస్తారు. అదేవిధంగా ఒంగోలు ఎంపీని ఏకంగా చిత్తూరు జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ చేసి తీసుకొస్తారు. ఇంకా నరసరావుపేట ఎంపీగా.